ఈ నెల 27న వరంగల్లోని ఎల్కతుర్తిలో జరగనున్న బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ మహాసభకు సంబంధించిన సభాస్థలి రూట్ మ్యాప్ను మాజీ మంత్రివర్యులు సూర్యాపేట శాసనసభ్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి గురువారం పరిశీలించారు. ఈ సందర్భంగా జనగాం ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి స్థానిక బీఆర్ఎస్ నాయకులతో కలిసి ఆయన రాష్ట్ర నలుమూలల నుంచి తరలి రానున్న బీఆర్ఎస్ శ్రేణులు, అభిమానుల వాహనాలు పార్కింగ్తో పాటు రూట్ మ్యాప్ను సందర్శించారు.
పోతే అట్లా పోతే అట్లా పోదు,
ఇక్కడ అంటుండు అట్లా వేరే రోడ్డు.
అది వేరే రోడ్డు ఉంది కదా, దాన్ని కూడా పోదాం మనం.
నేను ఇంకో రెండు రోడ్డు చూపిస్తాను బాబు.
సో ఓకే, ఇది ఒకటి ఇంతవరకు ఇది మంచిగా ఉంది, పర్వాలేదు.
ఏ దేవేందర్,
ఇంకా ఈ మడిపెల్లి ఊర్లో ఒక కాడ మనం మనలో పెట్టుకోవాలి, మన వాలంటీర్లను పెట్టుకొని
కొంచెం
గ్రామ కమిటీలు అలర్ట్ చేస్తాం.
అన్న ఉండండి.
ఆ గ్రామ కమిటీలో మొత్తం ట్రాఫిక్ అంతా పంపించడానికి అనే ఉండమనాలి.
ఓకే.
ఇక కొంతసేపు ఇటు ఆపాలి, కొంతసేపు ఇటు ఆపాలి.
ఏ శశి, శశి,
ఆ పద్ధతిలో ఎక్కువ చేసుకుంటే సక్సెస్ఫుల్గా వస్తాం మంచిగా.
ఇప్పుడు మనకు
ఇంకోటి, ఈ టైంలో మీరు జర్నీ చేసింది కదా, మీకు ఎక్కడైనా ట్రాఫిక్ అనే ఇష్యూ ఉందా? ఎదురు వస్తాడా ఎదురుగా?
ఇంట్లో రావు. ఇప్పుడు నువ్వు ఒకటే గుర్తుపెట్టుకో, హైవే మీద వచ్చే లెఫ్ట్ సైడ్ దిగితే ఏ గ్రామాల నుంచి వచ్చినా సీదా చేరుకుంటాం, ఇబ్బంది లేదు.
హలో, ఇక్కడే ఉన్నా, సార్లు అందరూ వచ్చారు ఇక్కడ. వాగు దగ్గర,
అది
వాగు దగ్గరకు వచ్చింది.
ఎందుకంటే దీనికి ఎదురు వచ్చేది ఉండదు, సింగిల్ రోడ్ అయినా ఇబ్బంది లేదు, స్లోగా పోతాయి. ఒక్క మీకు ఇబ్బంది పెట్టేది మిమ్మల్ని కరీంనగర్.
అన్న పెద్దన్న, మీకు ఈ ఒక్క బండి అది ఇది పెడితే నడవదు. రేపు పొద్దున మీకు 10, 20 ఎన్ని బండ్లు పెట్టుకుంటారో అన్ని రేపే పెట్టేసేస్తే ఈ నైట్ పెట్టేస్తాను, ఇది అవుతుంది కానీ లేకపోతే కాదు.
ఏం కాదు, ఇది పెద్ద ఇబ్బంది ఏం కాదు. ఇది ఇట్లా ఉండకపోతే ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
అన్న పల్లన్న
ఒకటే ఒకటే
అన్న
సబ్జెక్ట్ ఇది నాకు వదిలే, టెన్షన్ పడకు, ఇది నాకు వదిలే.
ఇది చాలు, ఇది మంచిగా ఉంది, ఏం కాదు. ఇంకొక 2 ఫీట్లు అయితే సార్ రోలింగ్ అయితే అంత కూడా మస్తు,
సీరియస్
ఓకే అంటున్నా.
ఏం కాదు, ఏం కాదు. పెద్ద ఇప్పుడు ఇది ఈ వాగు మీద ఇప్పుడు చేసిందైనా చాలా మంచి బ్రహ్మాండంగా పోతుంది, ఏం ఆగదు. ఇంకా నువ్వు పెద్ద లేపే పని కూడా లేదు,
అంటే ఇంకా ఇంకో ఫీటున్నర లేపుతాను అని, ఎందుకంటే బస్సు ట్రయల్ చేసిన అన్న, బస్సు 50 మంది కూర్చున్న పెట్టి ట్రయల్ చేసిన నేను.
అవసరం కూడా లేదు అంత పెద్దగా.
సార్ ఇంకొక 2 ఫీట్స్ లేస్తుంది సార్ అయితే.
లేవు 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 లేవు,
చేస్తే సెకండ్ గేర్ థర్డ్ గేర్ లో ఎక్కుతాను అది.
చేస్తారు కానీ ఒకటేంటంటే మీకు ఇప్పుడు వస్తున్నప్పుడు ఇవి ఉన్నాయి కదా, గట్లు ఉన్నాయి కదా, వరాలు ఉన్నాయి కదా, ఆ వరాల కాడ ఒక సాగు చేయాలి,
అటు ఎక్కదు లేకపోతే అక్కడ గట్ల మీద ఎవరు చేపిస్తున్నారు ఈడ?
లెవెల్ చేస్తాం, లెవెల్ చేస్తాం.
నేనే ఉంటాను.
గజ
ఏం పేరు?
పాడి మళ్ళా
అలా
పాడి మల్లారెడ్డి. అనంతసాగరా
మనోడే మళ్ళీ అక్కడే ఇచ్చారు.
అవును సార్,
మీరు?
మా చింతాడు
అనంతసాగరా?
ఎలా
ఎల్లాపురా?
చింతాడు
ఇక్కడే ఉంటా.
ఓకే, అంతే. ఇవి చేస్తే కొంచెం స్పీడ్గా వస్తాయి.
ఆడ ఆ బస్సులు ఎక్కాయి అక్కడ దానికోసం అని చెప్పేసి కొద్దిగా ఉత్తల నుంచి వేసుకోవాలి.
ఏం కాదు, గది ఎందుకు ఆగట ఊరికనే కొట్టి పడేస్తుంది.
ఎక్కడ?
గది ఎంత ఉంది? ఓే గదేం కాదు, కొట్టి పడేస్తే గాజు ఎక్కలేకపోతే ఏం లాభం?
అరే
గది ఎక్కలేకపోవడం
అంటే ఈ నుంచి ఫీట్ 2 ఫీట్లు
ఇక్కడ వస్తున్నారు
గది పెద్ద ఇష్యూ కాదు.
కొంచెం పోస్తుంది సార్ ఇప్పుడు నైట్.
పోతే పోతే ఏం
ఇప్పుడు అయితే సార్ ఇంకొక 2 ఫీట్లు అయితే.
ఇగో ఈ గట్లున్నాయి కదా, ఈ గట్లన్నిటి మీద కూడా మంచిగా క్లియర్ చేయాలి.
మంచిగా ఉంటాయి. ఓకే సార్, రైట్ పెద్ద ఓకే, ఇది ఓకే ఉంది,
ఆ గట్లన్నీ మొత్తం అని చెప్పి.
ఓకే, నమస్తే.
ఇది ఓకే రైట్. చలో.